ఎందరో సమరయోధుల త్యాగాలు, కృషి ఫలితంగా స్వతంత్ర భారతం, రాజ్యాంగం ఏర్పడ్డాయని, విధి నిర్వహణలో ఉద్యోగ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తే స్వతంత్ర భారత రుణం తీర్చుకున్నట్టేనని అల్లూరి జిల్లా యటపాక పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ కన్నపరాజు అన్నారు. రిపబ్లిక్ డే సందర్భంగా స్థానిక పోలీస్ స్టేషన్ ఆవరణలో సిఐ జాతీయ పతాక ఆవిష్కరణ చేసి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ అప్పలరాజు, సివిల్, సిఆర్పీఎఫ్ సిబ్బంది పాల్గొన్నారు.
స్కూల్లో తెలుసుకున్నారు. మన స్కూల్స్, హై స్కూల్స్, కాలేజెస్లో అన్ని చోట్ల తెలుసుకున్నాం. కానీ ఆ నాయకులు ఎవరైతే మన ప్రాణ త్యాగాలు చేసి మనకి స్వతంత్ర భారతాన్ని, గణతంత్ర భారతాన్ని ఇచ్చారో దాంట్లో మనం ఇప్పుడు స్వేచ్ఛగా ఉన్నాం. దానికి మనమేమి ఇస్తున్నాం అన్నది ఒకసారి మనం ఆలోచించుకోవాలి. దానిలో భాగంగానే మనం కష్టంతో కావచ్చు, అదృష్టం కాక కావచ్చు, ఏదైనా కానీ మనం ఈ యూనిఫామ్ ఫోర్స్లో ఉన్నాం. యూనిఫామ్ ఫోర్స్లో ఉండి మనం మన దేశానికి కానీ మన డ్యూటీకి మనం ఏం చేస్తున్నాం, మన డిపార్ట్మెంట్కి ఏం చేస్తున్నాం అంటే అది మనం సక్రమంగా చేస్తే మనం మన భారత గణతంత్ర భారతానికి కానీ స్వతంత్ర భారతానికి మనం రుణం తీర్చుకున్నట్టు. అంటే ఇప్పుడు ప్రజెంట్ మనం ఎక్కడెక్కడో చేసి ఇప్పుడు ఈ ఏజెన్సీ ఏరియాలోకి వచ్చాం. ఇక్కడ మన పాయింట్ ఆఫ్ డ్యూటీస్, మన వర్క్ ఏంటి, మనం ఎట్లా చేయాలి, ఏం చేయాలి అనేది మనం తెలుసుకొని దాన్ని పర్ఫెక్ట్గా ఆఫీసర్స్ యొక్క ఇన్స్ట్రక్షన్స్, వాళ్ళు ఏదైతే మనకు డ్యూటీ చెప్తారో, హ్యాండ్ చేస్తారో దాన్ని సక్రమంగా చేస్తూ ఉంటే దానివల్లనే మనకి మంచి పేరు అనేది మీకు వస్తుంది. మీ ద్వారా మాకు అధికారులకి, అలాగే పై అధికారులకి అందరికి కూడా పేరు, మంచి పేరు వస్తుంది. మనం చేసే ఈ డ్యూటీయే మనం ఈ గణతంత్ర భారతంలో మనం ఇచ్చే దాన్ని ఏమంటారు?
V24VELADI NEWS channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.